హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాము. మేము లీవ్కి వచ్చినప్పుడు ప్రతి ఒక్కసారి ఇలాగే ఏదో ఒక ఈవెంట్ అయితే కంపల్సరీగా అరేంజ్ చేస్తారు మా వాళ్ళు. సో ఈసారి అయితే ఎల్లారం పోచమ్మ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అమ్మవారికి మొక్కులు సమర్పించుకోవాలి. సో మేము అమ్మవారికి అయితే పొట్టేలను సమర్పించడానికి అయితే వచ్చేసాము. చాలా రష్గా ఉండింది. నార్మల్ డేస్లో అయితే ఇంత రష్ అయితే ఉండదు. సండే అండ్ వెడ్నెస్డే అయితే చాలా క్రౌడ్ ఉంటుంది. బట్ ఇంకా మాకు వీలవ్వక మేము సండేనే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా మేమైతే వచ్చేసి ఫస్ట్ అమ్మవారికి అయితే బోనాలు అయితే పోస్తారు కదా. సో మా అమ్మ అయితే బోనం అయితే పోసేసింది. బోనం అయిపోయాక ఇంకా బోనాన్ని అయితే మనం నిండుగా పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి రెడీ చేసుకోవాలి. ఇంకా కంకణాలు అవన్నీ కూడా మనం అందరం వచ్చిన వాళ్ళకి కట్టేసుకోవాలి. కాళ్ళకి పసుపు రాయడం ఇవన్నీ చేసేసుకోవాలి. సో నేనైతే కాళ్ళకైతే పసుపు ఇంకా నేను రాసేసాను. అప్పుడే మా పెద్దమ్మ అయితే వచ్చింది, మా నాన్న వాళ్ళ రెండో వదిన, అంటే మా పెద్ద నాన్న వాళ్ళు. సో ఆమె ఆవిడకైతే దేవుడు వస్తుంది. సో తన కోసం అయితే సపరేట్గా కుంకు పసుపు అవి తడిపేసి కాళ్ళకు పెట్టమంటే నేను ఇంకా అదే పనిలో ఉన్నాను. చాలా బాగుంటుంది ఇక్కడ లొకేషన్ అయితే. అప్పుడు రెయిన్ సీజన్ స్టార్టింగ్లో కాబట్టి చాలా ఎండగా, అంటే ఉడకపోతే ఎక్కువగా ఉండింది. బట్ చాలా ఎంజాయ్ చేసాము, చెట్ల నీడ చాలా చల్లగా. ఇంకా అమ్మవారికి మొక్కు సమర్పించడానికి అయితే మేమైతే బయలుదేరాము. ఆ బోనం అయితే ఎత్తేసుకొని బోనం మీద దీపం అయితే వెలిగించుకొని అయితే తీసుకొని వెళ్తారు. ఇదే పొట్టేలు అమ్మవారికి సమర్పించేది. ఫస్ట్ టైం పొట్టెల కర్రీ తినడం చాలా టేస్టీగా ఉండింది. అవంతా కూడా నేను వీడియోలో చూపిస్తాను.
అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముందు
మా సైడ్ అయితే ఇలానే ప్రిపేర్ చేస్తారు. కాళ్ళకి పసుపు రాసుకోవడం, చేతిలో వేపాకులు పట్టుకోవడం ఇలానే చేస్తారు. మీ సైడ్ ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. వీటిని వేపరిళ్ళలు అనేసి అంటారు. మేకప్ కూడా కట్టేస్తారు. మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. ప్రతి ఒక్కరి చేతిలో ఇలా వేపరిళ్ళలు పట్టుకొని కాళ్ళకి పసుపు రాసుకొని అయితే వెళ్తాము. మంగళహారతి కూడా ప్రిపేర్ చేస్తాము. ఇంకా మంగళహారతి అయితే నేనే పట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా మేము సామాన్ తెచ్చేసుకున్నాము. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. చాలా రష్గా ఉండింది. ఇంకా డప్పులతో అయితే బయలుదేరాము. అందరూ అందరూ కూడా అంతే, మేమే కాదు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ డప్పులతో అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తారు. అమ్మవారి చుట్టూ మూడు నాలుగు ప్రదక్షిణాలు చేసేసి తర్వాత అమ్మవారి లోపలికి అయితే వెళ్ళడం అనేది అయితే జరుగుతుంది. మేము కూడా స్టార్ట్ అయ్యాము. మాకు దర్శనం చాలా తొందరనే జరిగింది, కానీ చాలా రష్గా ఉండింది. మీరు లోపల చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ ఒక్క సిస్టమ్ మాత్రం కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపించింది. ఎందుకంటే అంతమంది క్రౌడ్లో లోపలికి వెళ్ళడం అంటే అసలు సామాన్య విషయం కాదు. ఎందుకంటే చాలా కొంచెం వాళ్ళు సెట్ చేస్తే బాగుండు అనేసి అయితే అనిపించింది. ఇది ఒక విషయంలో అయితే ఇబ్బందిగా అనిపించింది, కానీ మిగతాదంతా బాగా జరిగింది. మేమైతే ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేసాము. మూడు ప్రదక్షిణాలు చేసేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము.
ఎప్పుడు లీవ్
వచ్చినా కూడా మేమైతే చాలా ఎంజాయ్ చేసే వెళ్ళిపోతాము ఇంటి దగ్గర అయితే. వీళ్ళంతా కూడా మా వాళ్ళే. మా వాళ్ళు చూసారు అసలు ఎవరు ఎక్కడ కలుస్తున్నాం అసలు ఏం అర్థం కావట్లేదు. ఇదైతే ఎంట్రన్స్, ఇంకా లోపలికైతే వెళ్ళిపోవాలి. చూస్తున్నారు ఎంత క్రౌడ్గా ఉండిందో. ఈ లోపలికి వెళ్ళాక ఎక్కడ వాళ్ళు ఎక్కడ అయిపోతారో కూడా తెలియదు. అంటే మన వాళ్ళు ఎవరో మన పక్క వాళ్ళు ఎవరో అసలు ఏం అర్థం కాదు. చూస్తున్నారు అంత క్రౌడ్లో నుంచి లోపలికి బోనం పట్టుకుని వెళ్ళడం అంటే అసలు మామూలు విషయం కాదు. ఇంకా ఎంట్రన్స్ టికెట్స్ అయితే తీసుకోవడం ఉంటుంది. బోనానికి మనము మేకను అమ్మవారికి సమర్పించడానికి అవన్నిటికీ కూడా ఇక్కడ కోళ్ళను సమర్పించే వాళ్ళు ఇక్కడ సమర్పిస్తారు. వీటన్నిటికీ కూడా టికెట్స్ అయితే తీసుకోవాలి. టికెట్స్ తీసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళిపోయి మన అమ్మవారికి బోనం సమర్పించేసుకొని ఇంకా మనం ఏమైనా శారీ అదైనా రోడ్డు బియ్యం అవన్నీ ఏమైనా ఇవ్వాలనుకుంటే ముందుగానే మనం ఉన్న ప్లేస్లోనే ఓడి బియ్యం నింపేసుకొని కట్టేసి ఆ మూటలాగా చేసేసుకొని ఇచ్చేస్తే అయిపోతుంది. సో ఇంకా బయట అంతా కూడా ఇలా షాప్స్ ఉంటాయి. ఈ షాప్స్లో మనకు పిల్లలకు సంబంధించిన ఐటమ్స్ కానీ బోళ్ళు కానీ అలాంటివి అన్నీ వస్తుంటాయి. అవి ఏమైనా కొనాలనుకుంటే అది మన ఇష్టము. ఇంకా కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుంది. మేము బయటికి వచ్చేసాక ప్రసాదం అయితే తిన్నాము. చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా ఇంట్లో వండిన దానికంటే ఇక్కడ అమ్మవారి దగ్గర చాలా టేస్టీగా అనిపించింది.
మా వారు.
అయితే మంచి మొబైల్స్ పట్టుకొని గేమ్స్ ఆడుతున్నాడు. మా మామయ్య అయితే ఇంకా వంట వండడం అయితే స్టార్ట్ చేశారు. నెంబర్ వన్ మా మామయ్యలు అయితే వంట వంట చేయడంలో చాలా టేస్టీగా వండుతారు. ఇంకా మా పక్క వాళ్ళు కూడా మేము రాగానే వాళ్ళు కూడా స్టార్ట్ అయిపోయారు డప్పులతో. వాళ్ళకి ఒక ఆవిడకి చిన్న వయసులోనే పాపం దేవుడు వస్తుంది తనకి. ఇలా దేవుడు వచ్చే వాళ్ళకి ఓడి బియ్యం కట్టడం మా సైడ్ అయితే ఆచారము. మీ సైడ్ కూడా ఎలాంటి ఆచారాలు ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. తనైతే వయసు చిన్న పిల్లలానే ఉంది కానీ చూసారు కదా ఓడి బియ్యం కట్టేస్తారు అంటే ఆవిడకి దేవుడు వస్తుంది అన్నమాట. సో ఇంకా మా వాళ్ళైతే మందు పార్టీ స్టార్ట్ చేశారు. ఇందులో మా వాళ్ళు తాగే వాళ్ళైతే ఎవరు లేరు, కానీ షో ఆఫ్ చేసే వాళ్ళే ఉన్నారు. ఇంకా ఫుడ్ అయితే అయిపోయింది, తినేసాము. మేము కూడా ఫుల్గా తినేసాము. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే వీడియో, తప్పకుండా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.